Praise the Lord అందరికీ.
Praise the Lord, brother.
ఈరోజు సామెతలు 1వ అధ్యాయం 20 నుండి 33 వరకు మనం చదువుకుంటాము. జ్ఞానం వీధుల్లో కేకలు వేయుచున్నది, సంత వీధుల్లో బిగ్గరగా పలుకుచున్నది, గొప్ప సందడి గల స్థలములో ప్రకటన చేయుచున్నది. పురద్వారంలోను పట్టణంలోను జ్ఞానం ప్రచురించును, తెలియజేయుచున్నది. ఎట్లనగా, జ్ఞానం లేని వారులారా, మీరు ఎన్నాళ్ళు జ్ఞానం లేని వారుగా ఉండగోరుదురు? అపహాసకులారా, మీరు ఎన్నాళ్ళు అపహాస్యం చేయుచు ఆనందింతురు? బుద్ధిహీనులారా, మీరు ఎన్నాళ్ళు జ్ఞానము అసహ్యించుకుందురు? నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించెదను, నా ఉపదేశము మీకు తెలిపెదను. నేను పిలవగా మీరు వినకపోతిరి, నేను చేయి చాపగా ఎవరునూ లక్ష్య పెట్టకపోయిరి. నేను చెప్పిన బోధ ఏమియు మీరు వినక త్రోసివేసితిరి. నేను గద్దెంపగా లోబడకపోతిరి. కాబట్టి మీకు అపాయం కలుగునప్పుడు నేను నవ్వెదను, మీకు భయం వచ్చినప్పుడు నేను అసహ్యం చేసెదను. భయము మీ మీదకి తుఫాను వలె వచ్చినప్పుడు, సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయం కలుగునప్పుడు, మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యం చేసెదను. అప్పుడు వారు నన్ను గూర్చి మొరపెట్టుదురు గాని నేను ప్రత్యుత్తరమియ్యకుందును. నేను శ్రద్ధగా వెతికెదను గాని వారికి నేను కనబడ నన్ను శ్రద్ధగా వెతుకుదురు గాని నేను వారికి కనబడకుందును. జ్ఞానం వారికి అసహ్యమాయెను. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వారికి ఇష్టం లేకపోయెను. నా ఆలోచన విననొల్లకపోయిరి. నా గద్దింపును వారు కేవలం తృణీకరించిరి. కాబట్టి వారు తమ ప్రవర్తన తగిన ఫలము అనుభవించెదరు. తమకు వెక్కశ్రమల వరకు తమ ఆలోచనలు అనుసరించెదరు. జ్ఞానం లేని వారు దేవుని విసర్జించి నాశనమగుదురు. బుద్ధిహీనులు క్షామం కలిగిందని మైమరిచి నిర్మూలమగుదురు. నా ఉపదేశం అంగీకరించేవాడు సురక్షితంగా నివసించును.
Amen.
వారు కీడు వచ్చునన్న భయం లేక నెమ్మదిగా నుండును. Thank you. ఈ వాక్యం ఇచ్చిన పాస్టర్ గారికి వందనాలు. మీ అందరికీ praise Lord.
Thank you, Peter.